Hi hello, this is Dilip Kona. Direct selling ఇండస్ట్రీలో సి త్రీ ఫార్ములా ఏంటనుకుంటున్నారా? ఈ సి త్రీ ఫార్ములానికి ఫాలో అయితే ఖచ్చితంగా మనం ముందుకెళ్తామా? ఎస్ సార్, హండ్రెడ్ పర్సెంటేజ్ మనం సి త్రీని ఫార్ములా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ముందుకెళ్తాం. అదేంటనంటే సి వన్, ఏదైతే మనం బిజినెస్ చేస్తున్నామో, ఏదైతే ఇండస్ట్రీలో ఉన్నామో ఆ ఇండస్ట్రీ పట్ల ఖచ్చితంగా మనకి క్లారిటీ లేకపోతే మనం బిజినెస్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరకదండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే పని చేస్తున్నామో ఆ పని పట్ల అవగాహన ఉంటేనే ఆ పని పైన పూర్తి శ్రద్ధ మనం చేయగలం. ఆ పని గురించి మనం ఏమైనా తెలుసుకోకపోతే, క్లారిటీ లేకపోతే మనం బిజినెస్లో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది దొరకదు. Then C two, ఏదైతే క్లారిటీ వచ్చిందో ఆ క్లారిటీ వచ్చిన బిజినెస్ పట్ల హండ్రెడ్ పర్సెంటేజ్ కమిట్మెంట్ ఉండగలగాలి. కమిట్మెంట్ లేకపోయినా సరే ఆ బిజినెస్లో కూడా మనం ఏం చేస్తున్నాం, ఎలా ముందుకు వెళ్తున్నాం, ఏవైతే రిజల్ట్స్ కోరుకుంటున్నామో ఆ రిజల్ట్స్ అనేది రావు. Then C three, ఏదైతే మనకి బిజినెస్ చేస్తున్నామో ఆ బిజినెస్ పట్ల కాన్ఫిడెంట్ ఉండాలి. అంటే చాలా రిజెక్షన్స్ వస్తాయి, చాలా పీపుల్ నెగిటివ్ ఇంపాక్ట్ కూడా మనకి కొన్నిసార్లు పడుతుంటుంది, మనకి చాలాసార్లు రకరకాలుగా పీపుల్ మాట్లాడుతూ ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోకుండా చాలా కాన్ఫిడెంట్తో బిజినెస్ని పాజిటివ్ లెవెల్ ఎనర్జీతో తీసుకొని ముందుకెళ్ళగలిగితే ఈ సి త్రీ ఫార్ములాని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవ్వడానికి ఒక అవకాశం ఉంటుంది. So thank you, thank you so much. Keep rocking, stay tune, Dilip Kona channel.